Welcome to Rajaneethi. Nara Lokesh గారు చాలా కాలం తర్వాత మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళారు. అక్కడ కార్యకర్తలని, నేతలను కలిశారు. పోయిన వారం చంద్రబాబు నాయుడు గారు పార్టీ కార్యాలయానికి వెళ్ళారు. ఆయన అక్కడ ఒక నాలుగైదు గంటలు గడిపారు. పార్టీ నేతలతో, పార్టీ అభిమానులతో, కార్యకర్తలతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీని పట్టించుకోరు అన్న విమర్శలు ఉన్నాయి. దానికి తగ్గట్టే మొన్న గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పార్టీ కార్యాలయం వైపు వెళ్ళలేదు. లోకేష్ సోషల్ మీడియా ద్వారానో లేదంటే ఇతరత్ర మాధ్యమాల ద్వారానో తన దృష్టికి వచ్చిన కార్యకర్తల సమస్యలను పరిష్కరిస్తున్నారు. అయితే పార్టీ కార్యాలయానికి రాకపోవటం, ఆ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు కింది స్థాయి నేతలకు టచ్లో ఉండే సరైన బాధ్యుడు లేకపోవటం మూలంగా కొంత ఇబ్బంది ఏర్పడింది. దీన్ని గమనించిన చంద్రబాబు నాయుడు గారు మన కార్యాలయానికి వెళ్ళారు. కార్యకర్తల నేతలతో మాట్లాడారు. అలాగే మార్పులు చేర్పులు ఉంటాయి, త్వరలోనే శిక్షణ శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇక నుంచి తాను లోకేష్ ఇద్దరు కూడా వారంలో రెండు రోజులు, అంటే చెరొక రోజు పార్టీ కార్యాలయంలో ఉంటాం, కార్యకర్తలకు అందుబాటులో ఉంటామని చెప్పారు. అలాగే ఈ తిరువూరు వ్యవహారాన్ని కూడా సాధ్యమైన తొందరలో తేల్చేస్తానని చెప్పారు. తిరువూరులో అక్కడ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకి, విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి ఉన్న విభేదాలు, ఆ విభేదాల నేపథ్యంలో వాళ్ళిద్దరూ మీడియాకి ఎక్కి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. దీని మీద చంద్రబాబు సీరియస్గా స్పందించారు. వాళ్ళిద్దరితో క్రమశిక్షణ సంఘం వాళ్ళు మాట్లాడండి, నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఒక డెసిషన్ తీసుకుంటానని చెప్పి వెళ్ళారు. సో ఇవాళ వాళ్ళిద్దరిని కూడా పిలిపించి క్రమశిక్షణ సంఘం సభ్యులు మాట్లాడారు. ఏం డెసిషన్ తీసుకుంటారో చూడాలి. చంద్రబాబు గారు చెప్పారు కదా, వారంలో రెండు రోజులు పార్టీ ఆఫీస్కి వస్తామని. అందులో భాగంగా నారా లోకేష్ గారు ఇవాళ పార్టీ కార్యాలయానికి వెళ్ళారు. లోకేష్ కార్యాలయానికి వస్తున్నారన్న సమాచారం తెలియటంతో సమస్యలకు సంబంధించిన అర్జీలతో ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. దాదాపు ఐదారు వేల మంది పార్టీ కార్యాలయం దగ్గర పోగయ్యారు. లోకేష్ కోసం ఎదురు చూశారు. సమస్య ఎలాంటిదైనా లోకేష్ గారి దృష్టిలోకి తీసుకెళ్తే వెంటనే పరిష్కారం దొరుకుతుందన్న నమ్మకంతో జనం బారులు తీరారు. ఈ జనం నమ్మకానికి తగ్గట్టే లోకేష్ సమస్యల మీద వెంటనే స్పందిస్తున్నారు. తన దృష్టికి వచ్చిన వెంటనే దాన్ని అధికారుల దృష్టిలో పెడుతున్నారు, పరిష్కారం చేయమని ఆదేశాలు జారీ చేస్తున్నారు. జిల్లాల్లో కనుక ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ జిల్లా అధికారులను పురమాయిస్తున్నారు. పార్టీ అధినేత, యువనేత ఇద్దరు కూడా పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటే కార్యకర్తలు తమ సమస్యలు చెప్పుకోవడానికి అవకాశం దొరుకుతుంది. వాళ్ళకుండే ఇబ్బందులు, వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోవచ్చు. వారానికి ఒక రోజు ఉన్నా చాలు, ఒక రోజు రెండు రోజులు ఉంటే సో ఆ సమస్యల పరిష్కారం కూడా అవుతాయి. లేదంటే పరిష్కారం కావు. అందరూ కూడా వీళ్ళిద్దరూ పట్టించుకున్నంత కీన్గా పట్టించుకోరు. శాఖల పరంగా పనితీరు అర్థమవుతుంది. ఏ ఏ శాఖల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ ఏ శాఖలకు సంబంధించిన సమస్యలతో జనం మా దగ్గరకు వస్తున్నారు అనేది వీళ్ళకి అర్థమైపోతుంది.
సో ఫిర్యాదులు ఎక్కడ వస్తున్నాయి అనేది కూడా తెలుసుకుని ఆ శాఖల మంత్రుల్ని, అధికారులను కూడా కొంత ఫాలోఅప్ చేయొచ్చు, వాళ్ళని అలర్ట్ చేయొచ్చు. జనరల్గా ఏంటంటే ప్రజలకు ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉండేది పోలీస్ డిపార్ట్మెంట్తోనో లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్తో ఉంటుంది. ఇక కొన్ని బిల్స్కి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అధికారంలోకి వచ్చిన కొత్తలో కొంత విమర్శలు వచ్చినప్పటికీ హోమ్ డిపార్ట్మెంట్ పనితీరు మెరుగుపడింది. ఇటీవల కాలంలో పోలీస్ శాఖ పనితీరు బాగుంది. రెవెన్యూ శాఖ పనితీరు మాత్రం మెరుగుపడలేదు, మెరుగుపడాల్సింది. ముఖ్యంగా వస్తున్న ఫిర్యాదుల్లో ఎక్కువ ఫిర్యాదులు రెవెన్యూ శాఖ నుంచే ఉన్నాయి. సో ఈ ఫిర్యాదులు సమస్యలతో వచ్చే ప్రజలతో మాట్లాడితే అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుందో, ప్రభుత్వం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో కొంతవరకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రజల నాడి ఎలా ఉందో కూడా తెలుస్తుంది. దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకుంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, తెలుగుదేశం పార్టీ ఇక ఎప్పటికీ ప్రతిపక్షంలో ఉండదు, అధికారంలోనే ఉంటుందని. అది నిజమయ్యే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.